గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. రమణ మహర్షి వారు పేరు మీ అందరికీ తెలుసు కదా. అరుణాచలంలో పరమశివులు వారి తర్వాత రమణ మహర్షి వారి ఆశ్రమం చాలా ఫేమస్. ఆ రమణ మహర్షి వారు చిన్నతనంలో తరచుగా వారికి ఒక కల వస్తూ ఉండేదట. ఆ కళ సారాంశం ఏంటంటే, అరుణాచలంలో ఉండే పరమశివుడు తనకి తరచుగా స్వప్నంలో సాక్షాత్కరిస్తూ నీవు అరుణాచలం రా నా దగ్గరికి అనేసి పిలుస్తూ ఉండేవాడట. దాంతో రమణ మహర్షి వారు చాలా చిన్నతనంలోనే నాకు పతి గతి అరుణాచల శివుడే, నేను ఆయన దగ్గరికి వెళుతున్నాను అనేసి ఇల్లు వదిలేసేసి అరుణాచలం వెళ్ళేసేసి అక్కడ ఉన్న కొండల్లోనూ కోనల్లోనూ ఉండి దొరికిందని సాధన చేసుకొని ఒక కౌపీనం కట్టుకొని వారు శరీరం వదిలేసి ఈశ్వరైక్యం చెందేంత వరకు కూడా అరుణాచలంలోనే ఉన్నారు వారు. అలాగా జ్ఞానులకు నిలవైన అరుణాచలంలో అజ్ఞానము, మూఢనమ్మకాలు బాగా పెరిగిపోతున్నాయి. పెరిగిపోవడానికి కారణం మళ్ళీ ఎవరు అనుకునేరండి, మన తెలుగువారే. చాలామంది రమణ మహర్షి వారి ఆశ్రమంలో చేరి ఎంతో కొంత ధ్యానం అది సాధన చేసి సిద్ధి పొందిన వారే, జ్ఞానం సంపాదించుకున్న వారే. చాలామంది విదేశీయులు కూడా రమణ మహర్షి వారి ఆశ్రమానికి అరుణాచలం వచ్చి చక్కగా సాధన అది చేసేసి మనశ్శాంతిని పొందుతూ ఉండేవారు. అలాంటి అరుణాచలంలో వెర్రి వేతరలు వేసేసి వింతలు విచిత్రాలు ఎప్పుడూ కని విని ఎరగని పిచ్చి పనులు వెర్రి చేష్టలు అన్నీ కూడా చేసి హిందువుల పరువు కూడా తీసేస్తారన్నమాట. ఈ పని తెలుగువారే చేస్తున్నారు అని చెప్పడానికి నాకు బాధగానే ఉంది, కానీ ఇది పరమసత్యము, చెప్పక తప్పడం లేదు. ఇటీవల కొందరు యూట్యూబర్స్ చేసిన ప్రచారం పుణ్యమా అని అరుణాచలం వెళ్ళేసేసి అసలు శివుడి మీద ఉండాల్సిన ధ్యానము, శివుడి మీద ఉండాల్సిన శ్రద్ధాభక్తులు, ప్రేమ అంతా పోయి టోపీ అమ్మ మీద పడిపోయాయి. టోపీ అమ్మ కోసము వెళ్ళి వెతకడము, ఆమె చుట్టూ తిరగడము, ఆమె ఊస్తే ఊహించుకోవడం, చెప్పు దెబ్బలు కొడితే కొట్టించుకోవడం చేశారు. ఇప్పటికి కూడా కొందరు అజ్ఞానులు చేస్తూ ఉన్నారు. అది కాకుండా అక్కడ ఒక ఏదో మోక్ష ద్వారం అనే కంత ఉంటే ఆ కంతలో దూరితేనే ఏదో మహాపుణ్యం వచ్చేసి మోక్షానికి పెడతారు అనే రేంజ్లో ప్రచారాలు చేసేయడం వలన బాగా లావుగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆ కంతలో దూరడము, బయటకు రాలేక బీపీ పెరిగి అక్కడ కొందరు చనిపోయారు కూడా. ఆ చనిపోయిన వార్తలు కూడా న్యూస్లో కూడా వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. అదైపోయిన తర్వాత ఎవరో యూట్యూబ్లో చెప్పారన్నమాట, అరుణాచలంలో ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టులో సూక్ష్మ రూపంలో రాత్రి వేళ పార్వతీ పరమేశ్వరులు ఉంటారు అనేసేసి. ఈ ప్రచారాలు విన్న తెలుగువారు ఇదిగోండి సెల్ ఫోన్ లైట్లు, ఏది సెల్ ఫోన్ లైట్లు వేసుకొని మరి రాత్రి వేళ ఇలా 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 చెట్టు దగ్గర చేరి సెల్ ఫోన్ లైట్లు వెతకడం మొదలుపెట్టారు. అక్కడ ఉండే ఆ దేవాలయానికి చెందిన కొందరు తమిళ బ్రాహ్మణులు ఈ చెట్ల దగ్గర దూరి మీరు ఏం చేస్తున్నారు, ఫోన్ లైట్లు వేసి ఏం వెతుకుతున్నారు అని అక్కడ ప్రాంతీయులు కొందరు అర్చకులు అడగడం మొదలెట్టారు. మాకు ఒక యూట్యూబర్ యూట్యూబ్లో చెప్పాడండి, సూక్ష్మ రూపంలో రాత్రివేళ పార్వతీ పరమేశ్వరులు చెట్లలో కనపడతారట, ఈ చెట్లో ఉంటారట కదా, నాకైనా కనపడతారని వెతుకుతున్నాము అని ఫోన్ లైట్లు వేసి వెతుకుతున్నారట. అది చూసి వీళ్ళ అజ్ఞానానికి విసుగొచ్చేసి చిరాకు వచ్చేసి అక్కడ పూజారులు తరిం పడేశారు అక్కడ నుంచి. మీరు వెళ్ళిపోండి, ఇలా చెట్ల చుట్టూ దూరకూడదు అని లోకల్ పోలీసులు పిలిచేసి, అది కూడా అప్పట్లో న్యూస్లో వచ్చింది. ఆ వీడియో కూడా బాగా వైరల్ అయిపోయింది. ఏంటి, చెట్ల దగ్గర సెల్ ఫోన్ లైట్లు వేసి పెడతాం. ఏమండి, సూక్ష్మ రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు మీ దగ్గరుండే ఫోన్ లైట్లకు కనపడతారా? లైట్లు వేస్తే కనపడతారా? సూక్ష్మ రూపంలో ఉండటం అంటే మనకు కనపడరేమో, మన కళ్ళకు లైట్లు వేసి వెతుకుదామంటే అర్థం అదే. సరే, ఆ అజ్ఞానం కూడా అయిపోయింది. ఈ అజ్ఞానపు రకరకాల పిచ్చి పనులకి అరుణాచల క్షేత్రంలో ఉండే కొందరు పూజారులు మన ప్రవచనకారులకి కొందరికి, ఈ గరికపాటి గారు, ఈ సామవేదం గారు, వీళ్ళకి కూడా చెప్పి, నాయనా మహానుభావులారు కాస్త మీరైనా చెప్పండి, ఈ తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చి చేస్తున్న చెత్త పనులు అన్నీ ఇన్ని కాదని చెప్తే వాళ్ళు కూడా వీడియోస్ రిలీజ్ చేశారు. అరుణాచలం గురించి అక్కడికి వెళ్ళి వెర్రి పనులు, పిచ్చి పనులు చేయడము, చెత్త వేయడము, ప్లాస్టిక్ కవర్లు వేయడము, తాగి పడేసిన నీళ్ళ డబ్బాలు వేయడం, చెత్త చెత్త చేయకండి, పిచ్చి పిచ్చి పనులు చేయకండి, వెళ్ళేది శివుడు కోసము, ప్రశాంతంగా నమశివాయ అనుకుంటూ పంచాక్షరి చేసుకుంటూ ఆ అరుణాచలం ప్రదక్షిణ చేసుకుని వచ్చేయండి చాలు, ఇంతకు మించి వెర్రి పనులు చేయకండి అనేసి గరికపాటి గారు అయితే బాగా గట్టిగా చెప్పారు. అబ్బే మనోళ్ళు వింటారా? సరే, ఇంతకీ ఈ విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకొక గొప్ప విషయం జరుగుతుంది అరుణాచలంలో. చూసి విస్తుపోయాను నేను. ఎవరో మహానుభావుడు ఒక అతనైతే దీన్ని వీడియో చేసి మరి ఇలా చేయకూడదండి అనేసి చెప్పి కూడా రిలీజ్ చేశాడు. అతనికి నిజంగా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఒక సోషల్, ఒక అవేర్నెస్ కార్యక్రమం అయితే ఒక అరుణాచలం నుండి చేసి ఆ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అదేంటో మీరు కూడా చూసి తరించడం. నాకైతే చూసి మనుషులలో పిచ్చి వెర్రి ఇంతగా ఉంటుందా, కలియుగం కాకపోతే ఇంతగా మనుషులు మాయకు లోబడతారా అనిపించింది. ఒక్కసారి ఆ వీడియో మీరు కూడా చూడండి.
శివ రీసెంట్ గా అరుణాచలంలో ఒక ట్రెండింగ్ స్టార్ట్ అయిందన్నమాట. అది కూడా ఒక 2-3 నెలల ముందు నుంచే స్టార్ట్ అయింది. అదేంటంటే మనకి గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో రామ పాదర్ అంటారన్నమాట, లేదా మహావిష్ణు పాదాలు అనుకోవచ్చు. దాని మీద రూపాయి కాయను నిలబెడితే కోరికలు తీరుతాయి అని చెప్పేసి ఏదో ఛానల్లో చెప్పడం జరిగిందంట. సో అప్పటి నుంచి జనాలు తండోపతండాలుగా అక్కడికి వచ్చి కాయిన్స్ నిలబెట్టడం అయితే జరుగుతూ ఉంది. విశ్వాసం ఉండడం తప్పు కాదు, కానీ నిజాన్ని వదిలి ఆ నిజం యొక్క నీడ వెనక పడుతున్నామన్నది నా యొక్క అభిప్రాయం.
పాపం ఇతడి ప్రయత్నం ఇతడు చేశాడు, ధర్మలోపం లేకుండా చెబుదాము జనాలు తెలుసుకుంటారని ఒక వీడియో పాపం ఇతను చేశాడు. ఇప్పుడు అరుణాచలంలో రామ పాదాలు లేదా శ్రీ మహావిష్ణువు పాదాలు అని విష్ణు పాదాలు బాగా చాలా పెద్దవి, భారీ సైజులో ఉంటాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా హాయిగా ఆ పాదాలను సేవించుకోండి, నమస్కరించండి, అక్కడ గోవిందనామస్మరణ చేయండి కాసేపు, విష్ణు పాదాలు కాబట్టి. కుదిరి అవకాశం ఉంటే ఆ పాదాల చుట్టూ ఒకటో లేదా మూడో ప్రదక్షిణలు చేసేసి ఆ కాసేపు గోవిందనామస్మరణ లేదా నారాయణ అనుకుంటే రామ అనుకుంటే రామనామం చెప్పండి, అయిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అది వదిలేసి ఆ పాదాల దగ్గర వీళ్ళు గుంపులు గుంపులుగా జనాలు చేరి ఈ రూపాయి కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ నా పాదాల మీద నిలబెడతారన్నమాట. పడకుండా కాయిన్ అంటే నిలబెడతారంట. మనసులో ఏదైనా ఒక కోరిక అనుకుంటూ, నాకు ఏంటో అమెరికా వీసా రావాలి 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 అనుకుంటూ కాయిన్ నుంచే పెట్టాలంట. కాయిన్ నిలబడితే వీళ్ళకి ఆ కోరిక తీరినట్టు, అమెరికా వీసా వచ్చేసినట్లే. ఆ కాయిన్స్ నిలబెట్టడానికి జనాలు అక్కడ పోటా పొడులుగా తండోపతండాలుగా గుంపులు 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 గుంపులుగా చేరి ఆ కాయిన్స్ నిలబెట్టడం వెంటనే అవుతుందా అంటే అవ్వదు. అవ్వట్లేదు కదా వీళ్ళు వెళ్తారంటే వెళ్ళరు. ఎట్టైనా నిలబెట్టి తీరాలని పట్టుదల. మిగతా వాళ్ళకి అవకాశం రాక అక్కడ జట్టీలు పడి గొడవలు అయ్యి ఎంతసేపు నుంచి ఇక్కడ తొలగండి, మేము నుంచో పెట్టుకోవద్దా కాయిన్స్, మా కోరికలు లేవా అని కొట్టుకునే స్థితికి వెళ్ళిపోయిందన్నమాట. వీటి గురించి ఇప్పుడు అక్కడ జట్టీలు పడి కొట్టుకుంటుంటే వీడియో రిలీజ్ చేసేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. అరుణాచలం దాకా వెళ్ళి మీరు చేసే అజ్ఞాన పనులకి ఆ శివుడు నవ్వుకుంటాడండి మిమ్మల్ని చూసి. నేను ఆరంభంలో ఈ టోపీ అమ్మ మీద వీడియో చేసిన రోజు నుండి చెబుతున్నా, అరుణాచలం వెళ్ళే పని అయితే శివభక్తితో వెళ్ళండి, శివభక్తితో వెళ్ళండి. మీ ధ్యానము ధ్యాస శివుడి మీద ఉంచాలి అరుణాచలంలో, శివుడి మీద మాత్రమే ఉంచాలి అరుణాచలంలో. టోపీ అమ్మ వీడియోలు అప్పటి నుంచి చెప్పా. మీరు టోపీ అమ్మ ఎక్కడ ఏరు ఎక్కడ కనపడుతుందా, ఏ సందులో కనపడుతుందా, ఎప్పుడు ఈ వీధిలోకి వచ్చుతా అని మనసంతా టోపీ అమ్మ మీదకు తిప్పితే ఇంకా శివుడి మీద మీకు ధ్యాస ఎందుకు ఉంటుంది? ఈ మాట నేను ఆరంభంలో టోపీ అమ్మ మీద వీడియోస్ చేసిన రోజున హెచ్చరించాను. శివుడి కోసం వెళ్ళండి, శివుడిని ధ్యానంలో ఉంచుకొని వెళ్ళండి, శివనామ స్మరణ చేసుకుంటూ వెళ్ళండి, అక్కడ హాయిగా శివ దర్శనం చేసుకోండి. ఇతర సేవించాల్సినవి ఏమన్నా తీర్థాలు, క్షేత్రాలు, ఇతరత్ర దేవాలయాలు ఉంటే అవన్నీ సేవించుకోండి. ఎక్కడైనా ఏకాంత స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని పంచాక్షరి చేసుకోండి, ధ్యానించుకోండి, కాసేపు జపం చేసుకోండి, మీకు మంచి కలుగుతుంది. లేదా ఈ దర్శనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఖాళీగా ఉంటే రమణ మహర్షి వారి ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమానికి వెళ్ళి కాసేపు కూర్చోండి. అక్కడ కూడా మరలా ఏ మహిమలు కలుగుతాయా, వింతలు జరుగుతాయా, మ్యాజిక్లు జరుగుతాయని మాట్లాడకూడదు. అసలు ఈ మ్యాజిక్కులకి, అద్భుతాలకి, ఆకర్షణలకి రమణ మహర్షి వారు దూరము, వ్యతిరేకం. రమణ మహర్షి వారి ఆశ్రమానికి వెళ్తే అక్కడ కూడా కళ్ళు మూసుకొని కూర్చొని పంచాక్షరి చేసుకుంటూ ధ్యానం చేసుకోవాలి. రమణ మహర్షి వారి ఆశ్రమంలో పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే రమణ మహర్షి వారు అలాగే ఉండేవారు. వారి శిష్యులు లేదా సాధకుల చేత అదే సాధన, మౌనమే సాధన అని సాధన చేయించారు. ఇప్పటికి కూడా కొంత రమణ మహర్షి వారి శిష్యులు మౌనమే జీవితం అన్నట్లుగా సైలెంట్గా మౌనంగా ఉండి ఎప్పుడు మెడిటేషన్లో ఉండే యోగులు, సాధకులు రమణ మహర్షి వారి శిష్యులు చాలామంది ఉన్నారు. అలాంటి ప్రశాంతతని ఈ తెలుగు వాళ్ళు వెళ్ళేసేసి చెడగొట్టేస్తున్నారు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కావాలి మనకి అరుణాచలంలో, శివుడు మాత్రం అక్కర్లా. శివుడు కోసం వెళ్ళే వాళ్ళు నేను వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చు నిజం చెప్పాలంటే. అసలు కలియుగంలో భక్తి ఎక్కడదండి? ఇటు విష్ణువు మీద సరిగ్గా ఉండదు, అటు శివుడి మీద సరిగ్గా ఉండదు. ఏదో జరుగుతుంది, జరిగిపోవాలి కోరికలు, మనం పరిగెత్తాలి, పరిగెత్తి అక్కడ చెత్త చెత్త చేసి పడేయాలి. అక్కడ కాయిన్స్ నిలబెడదామా, రాయి మీద రాయి, రాయి మీద రాళ్ళు పెట్టేద్దామా, లేకపోతే ఇంకేదైనా చెట్టు కొమ్మలు ఎరగొట్టి దానికి కట్టేద్దామా, ఇవి కంతలు ఏమన్నా ఉంటే వాటిలో చూసి దూరదామా మోక్షం వచ్చేస్తుంది. దూరితేనే మోక్షం వచ్చేదానికి అందరూ దూరలేకనా? ఎందుకంటే ఈ సాధనలు, ఉపాసనలు, ఆరాధనలు, తపస్సులు చెప్పండి. ఇప్పుడు ఈ అరుణాచలం తెలుగు వాళ్ళు ఆక్యుపై చేసిన వివాదం ఆ స్టాలిన్ గారి దగ్గరికి వెళ్ళింది. ఇదంతా వీళ్ళు లాగేసుకుంటున్నారు, వీళ్ళ హవా నడుస్తుంది, వీళ్ళే వచ్చి ఇక్కడ ఉండిపోతున్నారు, మాదలు లాగేసుకుంటారు ఏమని చేసి వాళ్ళకు ఒక విధమైన భయం ఏర్పడిపోయింది. ఈ మధ్యకాలంలో అరుణాచలం అని రాసిన తెలుగు బోర్డులన్నిటికీ కూడా ఈ బ్లాక్ కలర్ పెయింట్ కొట్టేసేసి తమిళ సోదరులు తుడిపేస్తారన్నమాట. ఇక్కడ పేరు ఉంటే ఇంగ్లీష్లో ఉంటుంది, మా తమిళ భాషలో ఉంటుంది, తెలుగులో అరుణాచలం అని రాయడానికి వీల్లేదు అనేసి బ్లాక్ పెయింట్ తోటి అదంతా పెయింట్ వేసేసి పేరు తుడిపేస్తున్నది మీరందరూ చాలామంది సామాజిక మాధ్యమాల్లో చూసే ఉంటారు. ఇలాంటి అతి చేష్టలు మానుకోకపోతే వాళ్ళు మొత్తానికి రానివ్వడం మానేస్తారు, తెలుగు వాళ్ళని తెక్క కుదురుతుంది. కాబట్టి వెళ్ళారు అరుణాచలం అంటే హాయిగా శివదర్శనం కోసము ఆ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా పంచాక్షరి మంత్రం చేసేసుకుంటూ భగవంతుడిని స్మరించుకుంటూ ఖాళీగా ఎడన్నా ఏకాంత ప్రదర్శన దొరికితే కాసేపు ప్రశాంతంగా ధ్యానించుకొని భగవంతుడిని ఆ రమణ మహర్షి ఆశ్రమం అవి టైం ఉంటే చూసుకొని అందరితో వచ్చేయాలి. ఇంకా అది కూడా గిరి ప్రదక్షిణ ఒంటరిగా చేయకండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, గుంపుతా ఒక సమూహంగా వెళ్ళేసేసి అందరూ కలిసి చేయండి. రోజులు బాలు ఎక్కడా వాళ్ళ తిరుమల మెట్లు కూడా అంతే, అందరూ గుంపుగా ఎక్కండి, ఒంటరిగా తిరగకండి ఎక్కడా కూడా. దేవుడు ముందు ప్రత్యక్షమైనా కూడా ఇవాళ జనాలు ఎలా ఉన్నారంటే ఆయన ముందుకు వచ్చి నుంచున్నా కూడా ఆయన కాళ్ళ మీద రూపాయి పెడదామా, ఆయన చేతి మీద ఇంకేదన్నా కార్డులు వేద్దామా, గవ్వలు వేద్దామా, మనకి ఏదన్నా అసలుకి ఇంకెంతకంటే చెప్పలేను. ఈ అజ్ఞానానికి నాకైతే నోట మాటలు కూడా రావట్లేదు. దయచేసి ఈ తెలుగు వాళ్ళ పరువులు తీయకండి. వెళ్ళారు అరుణాచలం అంటే శివదర్శనం కోసం శివభక్తితో శివుణ్ణి సేవించుకోవడానికి వెళ్ళాలి. రెండో విషయం మీకు అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. అంటే పిచ్చి పిచ్చి పనులు చేస్తే అరుణాచలం సేవించుకున్న పుణ్యం కూడా మీకు రాదు, పైగా పాపం వస్తుంది. అక్కడ రామపదాలు విష్ణు పదాలు ఉన్నాయి, వాడికి ప్రదక్షిణ చేసి నమస్కరించుకొని గోవింద నారాయణ అనుకోండి, హాయిగా శివుని సేవించుకోండి, గిరి ప్రదక్షిణ నామస్మరణతో చేయండి, ప్రశాంతంగా ఉండండి, మౌనంగా ఉండండి. అప్పుడు మీకు సకల కోరికలు సకల కామ్యాలు నెరవేరుతాయి, శివానుగ్రహం లభిస్తుంది, రామానుగ్రహము లభిస్తుంది, ప్రశాంతంగా ఉంటారు. అదండి విషయము, అర్థం చేసుకోండి. పిచ్చి పిచ్చి పనులు మానేసి ఏదైనా సరే భక్తియుక్తమైన చేష్టలు చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.